ప్రజల మద్దతు ఉన్నా కూడా మన పదకొండు సీట్లకే పరిమితమైందంటే ఏదో దీంట్లోన ఏదో జరిగిందని చెప్పేసి కూడా మాట బయటకు వచ్చిన వాస్తవం కూడా ఉంది. దాదాపుగా నలభై ఎనిమిది లక్షల ఓట్లని వాళ్ళు చేశారని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏ విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పదకొండు సీట్లు వచ్చినాయో తెలియదు, కానీ ఏదన్నా ఈవీఎంలు జరిగినాయంటారు కాబట్టి ఆయన మొదటి నుంచి చెప్తా ఉన్నాడు, నేను ఇరవై రోజులకు గెలుస్తా, పదహైదు రోజులకు గెలుస్తా, పది రోజులకు గెలుస్తా, ఐదు రోజులకు గెలుస్తా, నేను ఎమ్మెల్యే అనే ఆ సాహసంతో చెప్పినా అంటే ఏదో జరిగిందని చెప్పేసి అర్థమవుతా ఉంది. విద్య అందాలని చెప్పేసి, వైద్యం అందాలని చెప్పేసి రాష్ట్రంలో పదిహేడు కాలేజీలు తెచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. వీళ్ళు ఎంతసేపు ఉన్నా తెచ్చిన మెడికల్ కాలేజీని కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఆలోచనతో ఈరోజు పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం దా దోచుకొని దాచుకునేదానికి ప్రయత్నం చేస్తూ ఉంది, కానీ పేదలకి విద్యా వైద్యం అందిస్తున్న ఆలోచన వాళ్ళకి లేదు. ఎంతసేపు ఉన్న మాయ మాటలతోనే మభ్యపెట్టి మోసం చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది. దాదాపుగా పద్దెనిమిది నెలలు అవుతా ఉన్నా కూడా ఏ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఏ విధంగా కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో కానీ ఎక్కడా కూడా జరగడం లేదని చెప్పేసి కూడా మనందరూ తెలుసు. గతంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మనమంతా తెలుసు. సీపోర్ట్లు కానీ, తర్వాత హార్బర్లు కానీ, నాడు నేడు కింద స్కూళ్ళు కానీ, నాడు నేడు హాస్పిటల్ కానీ, ఉన్నంతలో కానీ అందరికీ కరోనా వచ్చినప్పుడు అన్ని వసతులతో ఆ విధంగా ఇచ్చిన మాట నెరవేర్చుకుంటూ అందరికీ ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం విషయంలో కానీ ఏ రకంగా చూసినా కూడా ఆయన పనిచేయడం జరిగిన పరిస్థితి ఉంది. ఏ రకంగా చూసినా కూడా ఆయన పనిచేయడం జరిగిన పరిస్థితి ఉంది. ఏమన్నా కూడా ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అయినా చేయలేడు, మనమైనా ఏం చేయలేం. ఏదున్నా అలాంటి పరిస్థితిలో ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండేండ్లుగా ఏ విధంగా పరిపాలించినారో మనం చూస్తూ ఉన్నాం. ఒకటి సోషల్ మీడియా మీద అత్యాచారాలు, సోషల్ మీడియా మీద కేసులు, మా మర్డర్లు, అరాచకాలు, రాష్ట్రమంతా కూడా ఇదే ఉంది. కానీ ఎక్కడ కూడా ప్రజలకు మేలు చేస్తామనే విషయాలు కనపడడంలే. అయినా ధైర్యంగా మన పార్టీ కార్యకర్తలు, నాయకులు, అన్ని వర్గాల వారు కూడా ధైర్యంగా ముందుకొచ్చి ఈరోజు బాగా పనిచేస్తూ ఉన్న పరిస్థితి కూడా కనపడతా ఉంది. అంటే ఈ మా ఇంట్లో మేము తింటాం, మేము ఎవరికి భయపడే పరిస్థితి లేదు, మా అభిమానాన్ని మేము వదులుకునే పరిస్థితి లేదనే విషయంలో ఈరోజు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ప్రజలంతా కూడా ఈ విధంగా ఉన్నారు కాబట్టి రాష్ట్రంలోనే మా పార్టీ ముందుకు పోతా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదన్నా మేము చెప్తా ఉన్నాను, ఎవరికి భయపడే అవసరం లేదు. మనంతా కూడా ఏం జరిగినా మేము ఉంటాం, పార్టీ పరంగా అండగా మేము గట్టిగా నిలబడతామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ఇంకా ముందే వస్తాయంటున్నారు, ఎలక్షన్లు జమిలీ ఎలక్షన్లు వస్తాయని అంటా అనడం జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై ఐదులోనే వస్తాయంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనం చూస్తామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో మాదిరిగా పరిపాలన ఇంకా మించి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ జీరో. ఆ విధంగా గతంలో పార్టీ కార్యకర్తలని నాయకుల్ని మర్చిపోయిన పరిస్థితి ఉందని చెప్పేసి చాలామంది బాధపడడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే మొదటగా ఆయన ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత అంత త్వరగా అన్నిటికీ అన్నీ కూడా సమకూర్చాలంటే ఇబ్బంది అవుతుంది. ఈ పరిస్థితుల్లో ప్రజలంతా కూడా అభిమానులు, పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు కాబట్టి టూ పాయింట్ జీరో నేను వచ్చినాక ఖచ్చితంగా చేస్తా అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి అధైర్యపడుకోకుండా అందరూ కూడా ముందు కొనసాగుదామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఏ కార్యక్రమం చేసినా కూడా అన్ని విధాలుగా మనము ముందుండి పనిచేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాను. పార్టీ కార్యకర్తలు నాయకులు లేకపోతే పార్టీ ఉండదు. ఎక్కడైనా కానీ ఏ రాష్ట్రంలో అయినా కూడా పార్టీ నాయకులు కార్యకర్తలు ఉంటే తప్ప పార్టీ మనుగడ ఉండదు అనేది చెప్పేసి కూడా నేను గుర్తు చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మన ఆదోనికి ఒక సెంటిమెంట్ వచ్చింది, జిల్లా జైలు సెంటిమెంట్ వచ్చింది. ఈ జిల్లా చేసే విషయంలో కూటమి ప్రభుత్వం కూడా వెనకడుగేస్తూ ఉన్నట్లు కనపడతా ఉంది. అందుకే మన పార్టీ తరఫున రేపు ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు కానీ, మంత్రాలయం ఎమ్మెల్యే కానీ, ఎందుకంటే విరూపాక్షి ఆరోగ్యపరంగా ఆపరేషన్ జరిగింది కాబట్టి ఆయన వాళ్ళ తరపున వచ్చేవాళ్ళు కానీ అందరూ రేపు కూర్చోవడం జరుగుతూ ఉంది.
రేపంతా వచ్చి మన పార్టీ తరఫున మద్దతు తెలపాలని చెప్పేసి కూడా మీరు కూడా మన వాళ్ళకి చెప్పేసి రేపు మాకు ఖచ్చితంగా జిల్లా కావాలనే రీతిలో పనిచేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. అన్ని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి వారికి తెలియజేసి అందరూ కూడా మన పార్టీ తరఫున వచ్చి ఖచ్చితంగా జిల్లా చేసేదానికి మద్దతు పలకాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు జిల్లాలు ఇచ్చినాడు మనకి. అయినా ఆ రోజుల్లో ఆయన చెప్పిన మాట ప్రకారంగా చేసినాడు. ఏదున్నా కూడా పార్లమెంటుకు సంబంధించిన పరిధిలోనే చేస్తా అని చెప్పేసి చెప్పిన ప్రకారంగా పదమూడు చేసినాడు. పదమూడు జిల్లాలకు పదమూడు చేసినాడు. దాని ద్వారా ఈరోజు ఆయన చేసిండే పని కనబడతా ఉంది అందరు కూడా. ఈయనేం చేసినాడు, మొదట ఆరు జిల్లాలు ఇస్తా అని చెప్పేసి చెప్పిన మాట మనమంతా కూడా సోషల్ మీడియాలో వచ్చింది. ఆ విషయంలో మూడు జిల్లాలు చేసినాడు, మూడు జిల్లాలు వదిలేసినాడు. ఏదున్నా ఆయన మాట తప్పినాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి వస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా మా పరిధిలోనే ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా కూడా కష్టపడి జగన్మోహన్ రెడ్డి దృష్టికి పోయి ఖచ్చితంగా జిల్లా చేసినాక మేము వాళ్ళు చేసినా చేయకపోయినా మేము చేస్తామని చెప్పేసి కూడా ఆయన బర్త్డే రోజు కూడా హామీ ఇస్తూ ఉన్నాం. ఏదున్నా ఏదో రకంగా వీళ్ళు ప్రజలు మభ్య పెట్టాలని చెప్పేసి కార్పొరేషన్ ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఆటోమేటిక్గా జిల్లా ఏంటంటే కార్పొరేషన్ వస్తే ప్రాబ్లం లే. ఇప్పుడు ఏదో కుంటి సాకులతో ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకే ఏదున్నా మనము మన పార్టీ తరఫున ఖచ్చితంగా జిల్లా కోసం పోరాటం చేస్తామని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తూ ఉన్నాను. ఏదున్నా మనం అంతా కూడా ఇప్పుడు ఏ విధంగా అన్నదమ్ములుగా కుటుంబం మాదిరిగా మన పార్టీ వాళ్ళు ఉన్నారో అన్ని విషయాల్లో కూడా అన్ని వర్గాల వారు కూడా బాగా పనిచేసి మన పార్టీ ప్రతిష్ట పెంచి ఇక్కడ కూడా మంచి మెజార్టీతో గెలిచేదానికి అందరూ కష్టపడాలని చెప్పేసి, ఏదున్నా మనోళ్ళు నిరుత్సాహం ఎక్కువ, గెలుస్తాంలే అని దాంతో గతంలో పొరపాట్లు జరిగినాయి. ఏదున్నా మనమంతా కలిసిమెలిసిగా పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి బర్త్డే ఇంకా ముందుకు కూడా ఇంకా పెద్ద ఎత్తున చేసుకుంటూ ఉంటూ ఆయన ఆరోగ్యంగా ఆయు ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి మన పార్టీని రథసారిగా ఇంకా ముందుకు పోవాలని చెప్పేసి ఏదున్నా మనమంతా కూడా మేము ఉన్నామని చెప్పేసి మీ ద్వారా ఆయనకు తెలియజేస్తూ ఆయన బర్త్డే మీ అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.